Hi everyone, welcome back to our YouTube channel. మీ అందరి కోసం మరి భారీ రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తీసుకురావడం అయితే జరిగింది. దాదాపుగా 39,481 పోస్టులకు మీరు 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇవి పూర్తిగా గవర్నమెంట్ జాబ్స్ అండి. సో వీడియోని కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క అర్హతతో మనకు 39,418 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇవి గవర్నమెంట్ జాబ్స్ అని మరి గమనించగలరు. ఇక చూసినట్లయితే మనకు 39,481 పోస్టులతో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ యొక్క నోటిఫికేషన్ను మరి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ విడుదల చేసిందనమాట. సో చాలామంది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనగానే సో ఆ యొక్క ఎగ్జామ్ అనేది హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంకా మాకెందుకులే, సో మేము తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్స్, సో మాకు అవసరం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఈ యొక్క నోటిఫికేషన్లో మనము ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ కూడా తెలుగులో రాసుకునేటటువంటి అవకాశం కూడా కల్పించారు. ఆ యొక్క పూర్తి వివరాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. కేవలం 10వ తరగతి అర్హతతో ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకు మరి పురుష అభ్యర్థులు మరియు మహిళా అభ్యర్థులు అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అర్హత గల భారతీయ పౌరులందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాత పరీక్ష తెలుగులో కూడా నిర్వహించబడుతుంది. జాగ్రత్తగా ఇక్కడ గమనించండి, తెలుగులో కూడా నిర్వహించబడుతుంది. ఎంపికైనటువంటి వారు కేంద్ర ప్రభుత్వ సాయుధ బలగాల్లో కానిస్టేబుల్ ఉద్యోగాన్ని పొందవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు ఏంటి, ఎంపిక విధానము, జీతము, అప్లై విధానము, మరి అప్లికేషన్ ప్రారంభ తేదీ, చివరి తేదీ ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు ఆ నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ ఏంటి? Staff selection commission. ఇందులో భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు ఏంటంటే గనక సాయుధ బలగాల్లో జీడీ కానిస్టేబుల్ అనమాట. సో మనం SSC GD constable అని చెప్పేసి వీటిని పిలవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మొత్తం మనకు 39,481 పోస్టులు ఉన్నాయి. ఇందులో చూసినట్లయితే ప్రధానంగా పురుషులకు ఎక్కువగా పోస్టులు ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. 35,612 పోస్టులు వీళ్ళకు ఉంటే కనుక మహిళలకు 3,869 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. వేకెన్సీస్ యొక్క లిస్ట్ అనేది సో ఈ విధంగా ఉంది. సో ఇందులో కూడా మళ్ళీ ఏ ఫోర్సులో ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ ఇచ్చారు. సో దాంట్లో మళ్ళీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మరి కేటగిరీ వైజ్గా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు జీతం మరి శాలరీ ఎంత ఉంటుందంటే కనుక ఎన్సీబీలో సిపాయి ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారికి లెవెల్ 1 ప్రకారంగా 18,000 నుంచి మరి 56,100 వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. మిగతా ఉద్యోగాలకు అంటే లెవెల్ 3 ప్రకారము 21,700 నుండి 69,100 వరకు పే స్కేల్ అయితే ఉంటుందని ఇక్కడ మీరు గమనించగలరు. మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి 10th pass అయినటువంటి మహిళలు కానీ పురుష అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం ఉన్నది. కనీస వయసు ఇక్కడ ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి కనీసం 18 సంవత్సరాలు నిండి ఉండాలి. మరి జనవరి 1/1/2025 నాటికి అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. గరిష్ట వయస్సు చూసినట్లయితే మరి ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేయడానికి గరిష్ట వయస్సు 23 సంవత్సరాలు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మరి ఇక చూసినట్లయితే మనకు అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక మరి జనరల్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కేవలం 100 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ మరియు మహిళా అభ్యర్థులకు అందరికీ కూడా ఎవరికైనా సరే మహిళా అభ్యర్థులకు ఫీజు ఎలాంటిది కూడా లేదు. మీరు ఫ్రీగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. అప్లికేషన్ విధానం అండి. సో ఈ యొక్క అప్లికేషన్ విధానము స్టెప్ బై స్టెప్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ అప్లికేషన్ వీడియో అంటూ కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను స్టెప్ బై స్టెప్ మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో ఎలాంటి డాక్యుమెంట్స్ ఏమైనా అప్లోడ్ చేయాలా అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మరొక వీడియో రూపంలో తీసుకొస్తాను. మీరు కామెంట్ చేయండి. ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ యొక్క అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్లో మరి సెప్టెంబర్ 5వ తేదీ నుండి అంటే మనకు నిన్నటి నుంచే ఆన్లైన్ యొక్క అప్లై ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. అక్టోబర్ 14వ తేదీ వరకు అయితే అప్లై చేయవచ్చు అనమాట. ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ చూడండి, రాత పరీక్ష అనేది ఉంటుంది. దాని తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ PST అనేది ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటాం PET అనేది, మరియు వైద్య పరీక్షలు ఆధారంగా ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే కనుక అప్లికేషన్ యొక్క ప్రారంభ తేదీ, చివరి తేదీ ఇప్పుడే చెప్పాం మనము. ఫీజు చెల్లించుటకు చివరి తేదీ 15/10/2024 అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ముఖ్యమైనటువంటి డేట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే కనుక పరీక్ష తేదీ జనవరి ఫిబ్రవరి 2025లో నిర్వహించేటటువంటి మరి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది అఫిషియల్ నోటిఫికేషన్ అండి. సో మనము దీని యొక్క PDF అనేది మన యొక్క telegram group లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు మరి డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు రాత పరీక్షకు సంబంధించి 13 రీజనల్ లాంగ్వేజెస్లో ఉంటుంది. సో అందులో మనకు ఇక్కడ తెలుగు కూడా ఉండడం జరిగింది, జాగ్రత్తగా గమనించండి, ఓకేనా. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా మీకు ఏమైనా కానీ మరి డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేసి తెలియచేయండి. అప్లికేషన్ యొక్క ఫుల్ వీడియో కావాలంటే కనుక అప్లికేషన్ వీడియో అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క ఉద్యోగాలకు మరి 10వ తరగతి అర్హతతో ఉన్నటువంటి ఈ యొక్క నోటిఫికేషన్కి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మన యొక్క ఛానల్కి మీ అందరి సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి. ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.